మన పెట్స్కి యూజ్ అయ్యే ఐటమ్ అయితే తెప్పించాను, అది కూడా ఈరోజు రివ్యూ చెప్తాను. ఇదైతే లియోకి water bowl plus Pedigree bowl అనమాట, మిక్స్ అయ్యి వస్తాయి, రెండు ఒకే దాంట్లో ఉంటాయి. యాక్చువల్లీ ఇది ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను కానీ ఇంకా విడివిడిగానే పెట్టడం అలవాటు అయిపోయింది. సరే చూద్దాం అన్నట్టుగా తెప్పించాను. ఇదైతే మీషో నుంచి ఆర్డర్ పెట్టానండి. దీనికి సపరేట్ బౌల్, స్టీల్ బౌల్ వచ్చింది. కొన్నిటికి ఏంటంటే త్రీ పీస్ సెట్ కూడా వస్తున్నాయి, అందులో మనకి ప్లాస్టిక్ బౌల్స్ వస్తున్నాయి. ప్లాస్టిక్ అంటే మనం ఒక్కొక్కసారి కొంచెం ఫుడ్ అది కొంచెం వేడిగా ఉన్నప్పుడు అది పెడతాం కదా, ఎందుకులే అని చెప్పి ఇలా స్టీల్ ఉన్నది తీసుకున్నాను. ఇది టూ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ ఎంతో పడిందండి. ఫ్లిప్కార్ట్లో కూడా ఉన్నాయి, అమెజాన్లో కూడా ఉన్నాయి. వీలైతే నేను షార్ట్ వీడియోలోనూ ఇక్కడ కూడా లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ బౌల్ అయితే మనకి రిమూవబుల్ అనమాట, వచ్చేస్తుంది. ఎప్పుడైనా మనకి కావాలంటే క్లీన్ చేసేసుకుని పెట్టుకోవచ్చు, లేదు అంటే లోపల కూడా పెట్టచ్చు, ఆ ప్లాస్టిక్ దాంట్లో కూడా పెట్టచ్చు. ఇదేంటంటే వాటర్ బాటిల్ ఇచ్చారనమాట. ఆ వాటర్ బాటిల్ ఫిల్ చేసేసి ఆ చిన్న ప్లేట్ లాగా ఉంది కదా అది అది పెట్టేసి ఫిక్స్ చేసేయడమే. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటికి వాటర్ అనేవి అందులోకి వస్తాయి. అవి తాగేసి బౌల్ ఖాళీ అయిందనుకోండి, అప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ అనేది దిగుతూ ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను లైవ్లో కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది. కాకపోతే ఏంటంటే ఇది అంతా బాగుంది కానీ కొంచెం నాకు వచ్చిన సెట్ ఇలా ఊగుతుందనమాట, స్టేబుల్గా లేదు, అలా పైకి కిందకి అవుతుంది. చూడండి, వాటర్ అన్నీ తాగేసాయి, ఖాళీ బౌల్ అయ్యింది. అప్పుడు మళ్ళీ ఫ్రెష్ వాటర్ అనేది ఆ బౌల్లోకి వస్తుంది. దీని మీద చిన్న ప్లేట్ ఉంటుందండి, అది పెడితే అస్సలు తాగడానికి వీలవ్వదేమో అని తీసేసాను నేను. క్యాట్స్ లాంటివి అయితే చక్కగా లిక్ చేసుకుంటూ తాగుతాయి అన్నమాట. ఇదిగోండి వాటర్ అలా చక్కగా ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటుంది. అవి తాగేసిన తర్వాత మళ్ళీ వాటర్ అందులోకి ఫిల్ అవుతూ ఉంటుంది అనమాట. మనం ఎప్పుడైనా వాటర్ పెట్టడం మర్చిపోతామేమో అని ఇబ్బంది ఉండదు. ఒక బాటిల్ పట్టేసి అలా పెట్టేస్తే సరిపోతుంది వాటికి. కాకపోతే చూడండి, ఇదిగో ప్లేట్ పెడితే వాటర్ అనేది కొంచెమే వచ్చింది. లియో అయితే ఇందులో వాటర్ తాగడానికి అంత ఇష్టపడలేదు ఫస్ట్ ఆ ప్లేట్ తీయకముందు. ఇది కూడా కొంచెం ఊగుతుంది కదా అని ఇలా మ్యాట్ వేసి దాని మీద పెట్టాను అనమాట. మామూలుగా కూడా మ్యాట్ ఉంటుందండి, ఎప్పుడైనా వాడు వాటర్ తాగినప్పుడు అది వాటర్ బయటకు వస్తాయి కదా, అవి ఇది తడవుతుందని చెప్పి అలా వేస్తాను అనమాట. ఒక యూజ్ చేయని మ్యాట్ అలా వేసేసి ఉంచుతాను. ఇది కూడా తాగరా అంటే అందులో తాగడానికి ఇష్టపడలేదు. పెడిగ్రీ అయితే తింటున్నాడు కానీ సరే అయితే చూద్దాంలే అని అయితే ఉంచానండి. ఈ మూవింగ్ బాల్ ఒకటి ఆర్డర్ చేశాను కదా, ఈ బాల్ని వాడు ఎంత ఇష్టపడుతున్నాడంటే దాన్ని నాశనం చేసేసాడండి. రెండు రోజుల్లోనే మొత్తం ఆ పీకి పాకం పెట్టేశాడు. అయినా సరే అసలు ఎవరికి ఇవ్వడంట, వాడిదేనంట. దాన్ని నేను ర్యాట్ అని అనడం మొదలుపెట్టాను అనమాట. అదిగో ర్యాట్ అదిగో, ఇదిగో ర్యాట్ ఇదిగో అనేటప్పటికి వాడు నిజంగానే దాన్ని ర్యాట్ అనుకుని నాదే ఇది, నేను ఎవరికి ఇవ్వను అనేసి దాచేసుకుంటున్నాడు. చూడండి ఇలా ఇలా దాచేసుకుంటున్నాడు, తీస్తున్నానని గుర్రమంటున్నాడు.
పని చేయట్లేదు కానీ వాడికి ఎంత నచ్చేసిందంటే, ఇదిగో ర్యాట్ తినేస్తుంది ఇప్పుడు నువ్వు ఫుడ్ తినకపోతే, నువ్వు ఇప్పుడు వాటర్ తాగకపోతే ర్యాట్ తాగేస్తుంది అని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి ఆ ఫుడ్ తినేసి వాటర్ తాగేసి అలా చేస్తున్నాడు అనమాట. పడుకునేటప్పుడు కూడా అది తెచ్చి పక్కన పెట్టుకుంటున్నాడండి. అది విసురుతుంటే ఎంత స్పీడ్గా వెళ్తున్నాడంటే దానికోసం. సరే అది పని చేయకపోయినా ఎలా అయినా వీడైతే ఆడుకుంటున్నాడు. నా భయం ఏంటంటే ఆ బాల్ని నోట్లో పెట్టుకుని వదలట్లేదండి. ఎక్కడ ఆ ప్లాస్టిక్ పీసెస్ కానీ బాల్ కానీ నోట్లో ఇరుక్కుంటుందేమో అని నేను లాగుతుంటే అసలు ఇవ్వడంట. ఇది నాది నా ర్యాట్ అన్నట్టుగా పట్టుకున్నాడు. అదిగోండి వెళ్ళిపోదు కానీ లోపలికి ఏమో భయం కదా ప్లాస్టిక్ కదా అని అడుగుతుంటే ఇవ్వడంట. ఎలా ఉన్నాడో చూడండి, గొడ్ల గొబ్బలా చూస్తున్నాడు, అది ఇవ్వడంట.